Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఉండే డిజైన్ అండి. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది డిజైన్ అయితే. సింపుల్గా ఉన్నా కూడా ఇలాగ బ్లాక్ బ్లౌజ్ మీద ఇలాగ సింపుల్గా వేసుకునేదండి. ఈ డిజైన్ ఎలా కుట్టాలి అంత మొత్తం డీటెయిల్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది నార్మల్ నీడిల్తోనే కుట్టిన వర్క్ అండి. ఇది మామూలు మన ఇంట్లో ఉండే సూదితో కుట్ దాంతోనే కుట్టిన వర్క్ ఇది. కాబట్టి ఇది ఎలా కుట్టాలి అనేది మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా రౌండ్గా నెక్ డ్రా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా కింద నుంచి సూది తీసుకోవాలండి. ఇది నార్మల్ నీడిలే అండి. ఇలా ఫోర్ ఎంఎం బీడ్స్ అండి ఇవి. ఒక నాలుగు ఇలాగ సూదికి ఎక్కించుకోవాలి. ఇలాగ ఎక్కించుకొని పక్కనే తీసుకోవాలండి. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, పూసలు పక్కనే ఇలాగ కిందకి ఇలాగ తీయాలి సూది అనేది. తర్వాత ఇలాగ ఒక రెండు వదిలేసి మధ్యలో ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చే కుట్టుకోవాలండి. ఇలాగ రెండు వదిలేసి మధ్యలో ఇలాగ ఒకటి వేసుకోవాలి. ఇలాగ వేసామనుకోండి పూసలు అనేవి కదలకుండా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత పక్కనే మళ్ళీ ఇలాగ నీడిల్ తీసుకొని మళ్ళీ ఒక ఫోర్ ఎక్కించుకోవాలండి. ఫోర్ ఫోర్ ఎక్కించుకుంటే ఇలా సరిపోతుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలాగ అనుకొని పక్కనే మళ్ళీ కిందికి దించుకోవాలి సూదిని. ఇలా కిందకి తీసుకొని మళ్ళీ ఇలా ఒక టూ వదిలేసి మళ్ళీ మధ్యలో ఇలాగ కుట్టుకోవాలి. ఇలాగే అండి. ఇంకా నెక్ చుట్టూ రౌండ్ ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా ఇలాగ ఫోర్ ఫోర్ తీసుకునేది ఇలాగ ఫోర్ ఎక్కించుకోవాలి. ఇందాక చూపించినట్లుగా మొత్తం ఇంక ఇలాగే కుట్టుకోవాలండి. ఇంకా ఇలాగ రౌండ్గా ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఇంకా రౌండ్ అంతా ఇలా కుట్టుకోవాలండి. తర్వాత ఇంకా కింద ఇలాగ ముడి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కింది ముడి వేసుకునేది. ఇలాగ ముడి వేసుకుని దారం కట్ చేసి సరిపోతుంది. ఇంకా ఇలా వచ్చింది రౌండ్ అంతా. తర్వాత ఇంకా జర్రీ తీసుకోవాలండి. ఇలాగ జర్రీ తీసుకొని పూసలు చుట్టూ ఇలాగ గొలుసు కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇలాగ
చుట్టూ గొలుసు కుట్టిలాగా వేసుకోవాలండి. రెండు వైపులా, ఈ సైడు ఈ సైడు పూస ఈ సైడు లోపల, తర్వాత ఇక్కడ ఈ సైడు రెండు వైపులా ఇలా గొలుసు కుట్టు వేసుకోవాలి. ఇంకా ఒక చేతితో దారం అలాగా పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా లూజ్ లేకున్నట్లుగా ఇలా ఒకసారి లాగి ఇలాగ వేసుకోవాలి గొలుసు కుట్టు. ఇంకా నెక్ చుట్టూ ఇలాగే వేసుకోవాలండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. లైక్ అయితే తప్పకుండా చేయండి, వీడియో సజెషన్లోకి వెళ్తుంది కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా రౌండ్గా ఇంక ఇలాగే వేసుకోవాలండి. ఇంకా గొలుసు కుట్టు ఇది నార్మల్ నీడిల్తోనే చూడండి ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకోవాలి గొలుసు కుట్టు అంతా రౌండ్గా ఇలాగా ఇలాగ ఈ వైపు ఇలాగ రెండు వైపులా ఇలా కుట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ గొలుసు కుట్టు ఇలా కుట్టుకోవాలి రౌండ్గా. ఇంకా తర్వాత డిజైన్ వేసుకుందాము. ఇలాగ ఒకటి పెన్సిల్ తీసుకొని వైట్ పెన్సిల్ ఇలాగ డిజైన్ వేసుకోవాలండి. ఇలాగ డిజైన్ వేసుకోవాలి. ఇంకా నేను సింపుల్గా ఇలాగ వేస్తున్నాను. డిజైన్ ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఇంకా ఇవేమో ఆకులు ఇలాగ వేస్తున్నాను. చూడండి, పెన్సిల్తో మరొకసారి ఇలాగ వేసుకోవాలి. సేమ్ ఇంక ఇదే ఆకులు అంతా ఇలాగే వేసుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి డిజైన్ అంతా ఇంక ఇలాగే వేసుకున్నాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, సూదికి సిల్క్ దారం ఒక ఐదు పోగులు ఎక్కించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ వేసుకున్న తర్వాత ఇలాగ ఇలాగ సూదికి ఒక ఐదు ఫారాలు ఎక్కించుకోవాలండి. మూడు వేస్తే అవి టెన్ అవుతాయి. తర్వాత ఇలాగ చేత్తో ఇలాగ రెండు సార్లు ఇలాగ తిప్పుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కుట్టుకోవాలండి. ఇది లవంగం స్టిచ్ అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా కుట్టుకోవాలి. ఇంకా దారం బాగా గట్టిగా లాగి ఇలాగ మరి ఈ వైపు ఇలాగ కుట్టుకోవాలండి. చూడండి, ఇలాగ రెండు సార్లు తిప్పి ఇలాగ నీటిని కిందకి దించాలి. ఇలా చేత్తో ఇది ఇలాగే పట్టుకోవాలండి, లూజ్ వదులవుతుంది కాబట్టి చేత్తో అలాగే పట్టుకుని మళ్ళీ వదిలేయాలి. సేమ్ ఇలాగ రెండు సార్లు తిప్పి ఇంకా కిందికి ఇలాగ వేసుకోవాలి. నేను చెప్పేదానికంటే వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా కుట్టాలి అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో ఎలా కుడతాను చూడండి ఒకసారి. ఇలాగే అంతా కుట్టుకోవాలండి. చూడండి, ఇలాగ తిప్పి ఇలా కుట్టాలి. ఈ వైపు ఇంకా లాస్ట్ ఇలా తీసుకొని ఇలాగ రెండు సార్లు తిప్పి ఇలాగ మళ్ళీ కిందికి ఇలాగ దించుకోవాలండి. కింద కట్ చేస్తే ముడి వేసి కట్ చేస్తే అయిపోతుందండి. ఇంకొకటి కుట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగ మధ్యలో నీడిల్ తీసి ఒక రెండు సార్లు ఇలాగ తిప్పి ఇలాగ మళ్ళీ నీడిల్ కిందకి ఇలాగ వదలాలి. చేత్తో ఈ దారాన్ని ఇలాగే పట్టుకోవాలండి. చూడండి, ఇలాగ రెండు సార్లు తిప్పి ఇలాగ దారం తీసి ఈ చేత్తో దారం గట్టిగా లాగి ఇలాగ రెండు సార్లు అని కిందకి మళ్ళీ నీడిల్ తీయాలండి. చూడండి, ఇలాగ ఇంకా అంతా ఇలాగే కుట్టుకోవాలండి. మధ్యలో అంతా ఇంకా ఈ డిజైన్ అన్నిటినీ ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇంక ఇలా కుట్టుకోవాలండి. తర్వాత ఇలా కాటన్ దారం ఎక్కించుకొని ఇలాగ మధ్యలో నీడిల్ తీసి ఇవి షుగర్ బీడ్స్ అండి. ఇలాగ షుగర్ బీడ్స్ ఒక ఫోర్ ఎక్కించుకొని ఇలాగ కుట్టుకోవాలండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ దారం పట్టుకొని తర్వాత ఇలాగ పూసల పక్కలోని నీడిల్ ఇలా కుట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇలాగ ఒక టూ బీడ్స్ ఇలాగ వదిలి మధ్యలో ఇలాగ అండి నీడిల్ తీసి ఇలా మధ్య మళ్ళీ టూ బీడ్స్కి ఇలాగ మధ్యలో ఎక్కించాలండి, ఇవి కదులుకోకుండా ఉండడానికి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ కుట్టుకోవాలి. ఇలా కుట్టినామనుకోండి అవి అటు ఇటు కదులుకోకుండా ఉంటాయి. టూ బీడ్స్కి ఒకసారి ఇలాగ కుట్టుకోవాలండి.
ఇలా మళ్ళీ నీడిల్ తీసుకొని ఇలాగ పూసలు మళ్ళీ ఫోర్ ఎక్కించుకొని ఇలాగ పక్కనే నీడిల్ దించి తర్వాత ఒక రెండు వదిలేసి మళ్ళీ రెండింటి మధ్యలో ఇలా నీడిల్ పైకి తీసుకొని మళ్ళీ ఆ రెండింటి పూసలకి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా మళ్ళీ అలాగ తీయాలండి. మళ్ళీ కిందికి నీడిల్ ఇలాగ తీసి మళ్ళీ పైకి ఇలాగ పైకి ఇలాగ తీయాలండి. మళ్ళీ ఇలాగ పూసలు తీసుకొని సేమ్ ఇంక ఇందాక కుట్టినట్లుగానే ఇందాక కుట్టిన ప్రాసెస్ మొత్తం ఇంకా అలాగే కుట్టుకుంటూ రావాలండి మొత్తం ఇంక ఇలాగే. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి. షుగర్ బీడ్స్ అంతా ఇంకా ఇలా కుట్టుకోవాలి నెక్ చుట్టూ. చూడండి, తర్వాత ఇంకా ఇలాగ ఆకుల కోసం మళ్ళీ ఇలాగ షుగర్ బీడ్స్ తీసి కుట్టుకోవాలండి. ఇలాగ కింది నుంచి నీడిల్ తీసి మళ్ళీ పూసలన్నీ ఇలాగే ఎక్కించుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోర్ ఫోర్ బీడ్స్ ఇలాగ తీసుకొని మధ్యలో ఇలాగ రెండింటికి మళ్ళీ ఇందాక చూపిస్తున్నట్లుగానే అండి, పూసలు కదలకుండా ఉండడానికి ఉండడం కోసం ఇలాగ రౌండ్గా ఇలా కుట్టుకోవాలండి. మనం ఇందాక వేసుకున్నాం కదా ఆకు షేపు, దాని చుట్టూ ఇలా కుట్టుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ ఇలాగ పైకి నీడిల్ తీసి ఇలా తీసి మళ్ళీ ఇలా షుగర్ బీడ్స్ అన్నీ ఇలాగ చేత్తో ఎక్కించుకోవాలండి. పక్కనే ఇలా కిందకి నీడిల్ తీసి మళ్ళీ రెండు పూసలు ఇలా వదిలేసి మధ్యలో తీయాలండి. నీడిల్ తీసి మళ్ళీ రెండు పూసల్లోకి ఇలా ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని మళ్ళీ కిందికి నీడిల్ తీయాలండి. తీసి మళ్ళీ పైకి ఇలా ఇలాగ తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ సేమ్ ఇంక ఇలాగే అండి, మొత్తం ఇంకంతా ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్పీడ్ పెట్టేస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా వీడియో అనేది స్పీడ్ పెట్టేస్తున్నాను. ఇందాక చూపిస్తున్నట్లుగానే ఇలాగ ఆకు షేప్ అంతా ఇలాగే కుట్టుకోవాలండి. ఇలాగ ఫోర్ ఫోర్ తీసుకొని రెండు వదిలేసి మళ్ళీ రెండింటికి ఇలా కుసుల్లో నుంచి ఇలాగే వెక్కించి కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలాగే కుట్టుకోవాలి అంతా ఆకులన్నీ ఇలాగ షుగర్ బీడ్స్తోనే కుట్టుకోవాలండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగే కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా షుగర్ బీడ్స్తో ఇలాగ ఆకులన్నింటినీ ఇలా కుట్టుకోవాలండి. చూడండి, ఇలాగ కుట్టుకోవాలి. ఇంకా ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సిల్క్ దారం తీసుకొని ఐదు పోగులు ఎక్కించుకోవాలండి. ఎక్కించుకొని ముడి వేసుకోవాలి. తర్వాత ఇలాగ నీడిల్ కింద నుంచి తీసి మళ్ళీ పైకి ఇలాగ తీసి మళ్ళీ కిందకి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ చేత్తో పట్టుకొని మళ్ళీ కిందకి నీడిల్ ఇలాగ తీయాలండి.
చూడండి, ఇలాగ మళ్ళీ నీడిల్ పైకి తీసి మళ్ళీ చేత్తో ఇలాగ గట్టిగా లాగి మళ్ళీ ఇలాగ చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కుట్టుకోవాలి. ఇంకా చేత్తో ఇలాగ లూజు అయితే వదలకూడదండి. ఇలాగ దారాన్ని గట్టిగా లాగి ఇలాగ వేసుకోవాలి. ఇంకా చూడండి, కాకునంతా ఇలాగే కుట్టుకోవాలండి. ఇంకా ఇలాగ కుట్టుకున్న తర్వాత నీడిల్ ఇలా కిందకి తీసి ఇంకా కింద ముడి వేసుకొని కట్ చేసుకోవడమే దారం. ఇంకా రెండు వైపులా ఇలాగే ఆకులు కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ సైడ్ కానీ సేమ్ ఇందాక ఎలా కుట్టామో అలాగే కుట్టుకోవాలి మధ్యలోనూ ఆకులన్నిటిని. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి ఇంకా ఆకులన్నీ. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఇలాగ మధ్యలో మళ్ళీ ఇలాగ జర్రీ దారం ఎక్కించుకొని ఇలాగ మళ్ళీ వీటి చుట్టూ ఇలా గొలుసు కుట్టు కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ కింద నుంచి ఇలాగ నీడిల్ తీసి మళ్ళీ ఇలా గొలుసు కుట్టు వేసుకోవాలండి వీటి చుట్టూ ఇలాగా. చూడండి, ఇలాగ ఇలా బిర్రగా చేత్తో లాగి మళ్ళీ ఇలా గొలుసు కుట్టు అండి. ఇది చుట్టూ ఇలాగ వేసుకోవాలి గొలుసు కుట్టు. ఇంకా ఇలాగ చూడండి ఫ్రెండ్స్, వీటి చుట్టూ ఇలాగ వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకంతా ఇలాగ వేసుకోవాలి గొలుసు కుట్టు అంతా. చూడండి ఫ్రెండ్స్, పూసల మధ్యలో కూడా ఇలాగ వేయాలి. చూడండి, ఆ సైడ్ ఈ సైడ్ ఇలాగ అంతా వేసుకోవాలి ఇంకా గొలుసు కుట్టు. చూడండి, వేసిన తర్వాత అంతా ఒకసారి చూపిస్తా ఇలాగ ఉందండి. ఇంకా వేసినాక చూడండి, తర్వాత మళ్ళీ కాటన్ దారం ఎక్కించుకొని ఒక పోగు ఇలా కాటన్ దారం ఎక్కించుకొని తర్వాత కింద నుంచి నీడిల్ తీసి ఇలాగ వైట్ పూస అండి, ఇలాగ వైట్ పూస తీసుకొని ఇలా కింద పెట్టి కిందే ఇలాగ నీడిల్ కిందకి తీసుకోవాలండి. చూడండి, ఇలా కిందకి నీడిల్ తీసుకొని మళ్ళీ పైకి తీయాలండి.
ఇలా పైకి తీసి మళ్ళీ కిందికి నీడిలు ఇలాగే ఇలా కుట్టుకోవాలండి. ఇంకా ముడి పడిపోతుంది అది. ఇంకా అన్ని పూసలు ఇలాగే కుట్టుకోవాలి వైట్ ముత్యాలు. చూడండి, ఇంకొకటి చూపిస్తాను. కింద నుంచి ఇలాగ నీడిలు తీసి ఇలాగ పూసు ఇలాగ వైట్ పూసు ఎక్కించుకొని తర్వాత మన పక్కనే నీడిలు ఇలాగ తీయాలి, కిందకి తీయాలి. తర్వాత మళ్ళీ పైకి తీయాలండి నీడిలు. ఇలా పైకి తీసి మళ్ళీ కిందకి ఇలా ఇంకా ముడి పడిపోతుంది అది. ఇంకా దారం ముడి కట్ చేస్తే అయిపోతుంది. ఇంకా కిందకి దారం కట్ చేస్తే అయిపోతుంది. అన్నిటినీ ఇలాగే కుట్టుకుందాం. ఇంకా ఇలాగ వైట్ పూస అన్నిటికీ ఇలా కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అన్నిటికీ ఇలా కుట్టుకోవాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనం నార్మల్ నీడిల్తోనే ఇలాగ డిజైన్ కుట్టుకోవచ్చండి. సింపుల్గా చాలా బాగుంది డిజైన్ అయితే. ఇలా కుట్టాక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. డిజైన్ ఎలా ఉంది అని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి వీడియో. Bye friends.